సుమాంజలి. ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి ఒక చక్కని గేయాన్ని ఆలపించబోతున్నాను. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు హరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సంద్రం, తూర్పు దిశలో పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై అరేబియా సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సంద్రం, తూర్పు దిశలో పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై అరేబియా సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటన్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. ఒకే జాతి సంస్కృతి ఒకటన్న ప్రదేశం, రత్నగర్భ పేరు రత్నగర్భ పేరుగన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు హరివిల్లులు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం, భారత ఖండం ఒక అమృత భాండం. ధన్యవాదములు. సుమాంజలి. ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి ఒక చక్కని గేయాన్ని ఆలపించబోతున్నాను. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం, నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు హరివిల్లులు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సంద్రం, తూర్పు దిశలో పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై అరేబియా సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సంద్రం, తూర్పు దిశలో పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై అరేబియా సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటన్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. ఒకే జాతి సంస్కృతి ఒకటన్న ప్రదేశం, రత్నగర్భ పేరు రత్నగర్భ పేరుగన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండకోన వాగుపాడు సంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగులు హరివిల్లులు విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, భారత ఖండం ఒక అమృత భాండం. ధన్యవాదములు.